తీరం దాటిన వాయుగుండం. అవును, తీరం దాటిన వాయుగుండం, వాయుగుండం తీరం దాటింది. సో ఆదివారం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. తీరం దాటిన వాయుగుండంలో 24 గంటల తర్వాత అతి భారీ వర్షాలు అయితే వస్తాయని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆదివారం నాడు ఏపీకి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నట్టుగా మనకైతే తెలుస్తుంది అనమాట. ఇక్కడ దక్షిణ ఒడిస్సా గోపాల్పూర్ సమీపంలోని వాయుగుండం తీరం దాటిందనమాట. ఇది పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్ వైపు కదిలి బలహీనపడనుంది. తెలుగు రాష్ట్రాలకు మరో 24 గంటల పాటు వర్షాలు అయితే ఉన్నాయి. కృష్ణా గోదావరి నదుల్లో భారీ నీరు చేరే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో ఆదివారం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా రాయలసీమలోని కర్నూలు, అనంతపురం జిల్లాలకు సంబంధించి, ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు మనకి ఈస్ట్ గోదావరిలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో వర్షాలు అయితే రాబోతున్నాయి. విజయనగరంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రకాశంలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇలా వర్షాలు అయితే మనకి ఆదివారం అయితే ఉండబోతున్నాయి ఏపీలోని. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.